ధనుర్రాశి. గురువు వలన విద్య ఉద్యోగాలు పొందినటువంటి వారికి వృత్తులందు సంతృప్తికరంగా ఉంటుంది. ఆదాయం అనుకున్న దానికంటే 1 రూపాయి 2 రూపాయలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. విందు వినోదాలు కలుస్తాయి, చేస్తారు మీరు. బంధుమిత్రులు కలుస్తుంటారు. మృష్టాన భోజనాలు, పరిచయాలు పెరుగుతాయి. ఈ పరిచయాల్లోనే మీ ఉద్యోగానికి ఉన్నతి లభించే అవకాశాలు ఉంటాయి. ఇంకా ఉన్నతమైన ఉద్యోగంకు ఆస్కారం పరిచయాలు ఏర్పడుతుంటాయి. శని వలన కొంచెం ఖర్చు అధికంగా ఉండే అవకాశం ఉంది. వృధాగా మీరు ఎక్కడికి పోవాలో అనుకోరు, కానీ వృధాగా వెళ్ళాల్సిన పరిస్థితి దాపురిస్తుంది. మానసికంగా కొంత ఆందోళన, చేయి వృత్తులందు సతతమైన శాంతి, మీకు చేసే వృత్తిలో తృప్తి లేకుండా ఒకరోజు ఆనందం, ఒకరోజు మళ్ళీ ఏదో ఇబ్బందికరమైనటువంటిది, ఇది ఎందుకు చేస్తున్నామనే బాధ అవి కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు శని జపం చేసుకోవడం చాలా విశేషం. దయచేసి ఒక నెల మందమే కాకుండా ఎప్పుడూ అలవాటు చేసుకుంటే రోజువారీ ఏదో ఒక జపం చేసుకోవడం వల్ల భవిష్యత్తులో మనకు వచ్చేటువంటి ఇబ్బందుల నుండి బయటపడే అవకాశం ఉంటుంది.